తారీఖు వరకు కోర్టు స్టే ఉంది. 10వ తారీఖు దాటిన తర్వాత మీరు కొట్టుకోమనండి ధర్మంగా.
సార్
వాళ్ళకి ఇల్లు లేదు పాపం.
ఆర్డర్ని కమిషనర్ చెప్తే కొడతాను అంటున్నారు
ఇందాక ఆయనే వచ్చి చెప్పాడు లేడు. ఇందాక పొద్దున్న మేము 7ంటికి వచ్చినప్పుడు నేను వెళ్ళిపోతున్నానంటే ధర్మం కాదు, కోర్టు స్టే ఉంది, మీకు 10వ తారీఖు వరకు నేనేం మాట్లాడినా అన్నాడు. మళ్ళా కమిషనర్ గారు ఫోన్ చేసి మీ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ తీసుకొస్తున్నాడు.
కాదు సార్. ఇప్పుడు పోలీసులు తెచ్చుకోవడానికి ఆయన మీదకి ఏమన్నా వెళ్ళారా జనం? ఎవరిని వచ్చి దేనికి తీసుకొచ్చాడు
జాగ్రత్త.
ఇప్పుడు సార్? ఊరికి ఆ కుటుంబాల పరిస్థితి చూడండి. ఇక్కడ దేనికి అడ్డం? అబ్స్ట్రక్షన్ దేనికి? ఇక్కడ ఏమన్నా డ్రైన్ ఉందా? డ్రైన్ అబ్స్ట్రక్షన్? ఏం అబ్స్ట్రక్షన్?
లోన మంచం మీద ఒక ముసలమ్మ ఉంది.
ఎందుకు కొడుతున్నారు? ఇది మున్సిపల్ ప్రాపర్టీ కాదు, ఎందుకు కొడుతున్నారు? వీళ్ళకేం సంబంధం?
ఇరిగేషన్ వాళ్ళది.
వీళ్ళకేం సంబంధం అసలు? ఆయనకి నచ్చలేదంటే కమిషనర్ గారు కొట్టమన్నారట. ఇల్లు రంగు నచ్చలేదేమో పసుపు వేయాలేమట. ఏం నచ్చలా? ఎందుకు కొట్టారు? ఆర్డర్ ఉందా నీ దగ్గర అంటే ఆర్డర్ లేదు అతని దగ్గర, ఎట్ట కొడతాడు?
నీకు ఇంకోటి, నీకు బందర్లో మీరు కొట్టుకుంటారు, మేము అక్కడ వచ్చామా? నీకు కోర్టు స్టే ఉంది. వాళ్ళు పాపం 2 హార్ట్ ఆపరేషన్ 2 సార్లు చేసుకున్నాడు, ఇద్దరు పిల్లలు, ఓ ముసలావిడి. మీరేదో చేయాలి, బడ్డీ కొట్టడానికి చేసుకుంటే తప్పేం కాదు.
అర్థమైందా?
కోర్టు స్టే ఉన్నాయి కాడ, కోర్టు కాడ గౌరవం ఇవ్వకుండా మీరు అటు చేస్తే అట్లా ధర్మమా?
పోయి నిన్న మొన్న కట్టినవి అయ్యి ఎప్పటి నుంచి ఉన్నాయి?
ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ లాగానే చేసేసుకోండి. హరిప్రసాద్ గారు దూరొద్దు, అన్నింటిలో దూరొద్దు చెప్తున్నా. దూరం దగ్గర నుంచి వేరే వేరేగా ఉంటది.
నీ కాగితం చూపి
అందరం ఒక చోట ఉండాల్సిన వాళ్ళమే కదా.
ఏం పడతాయి మాకు కూడా.
కమిషనర్ ఫోన్ పనిచేయట్లేదండి.
ఇదే పని మీద ఉన్నారేంటి
దీనిలో మూడు ఉన్నాయి, ఇదిగోండి జెరాక్స్లు కావాలంటే తీసుకెళ్ళి చూడండి. కాదు కోర్టుది కాదు అంటే మీ ఇష్టం, కూల్చేయండి. అప్పుడు కమిషనర్ గారు ఫోన్ ఎత్తాలి గౌరవంగా, ఫోన్ ఎత్తరు.
45 సంవత్సరాల పైనుంచి ఉంటున్నారు.
ఏమండి, ఇళ్లకి నోటీసులు ఇవ్వాలి, ఇల్లు కూల్చేస్తున్నారు, బట్టి కోట్లు కూల్చేస్తున్నారు అంటారా? మీ ఇష్టం, చేయండి. డ్రైన్లు వేస్తున్నారా?
సార్? దీంట్లో ఏమైనా ప్రాబ్లం ఉందా?
వేస్తున్నారు, ఓకే.
చదివారు కదా సార్, ఏంటి సార్ ఏమన్నా ఉంది మీరే చెప్పండి
పీస్ఫుల్ పొజిషన్.
సార్.
పీస్ఫుల్ పొజిషన్ లో ఉన్నట్టు.
మరి ఏం ప్రాబ్లం ఉంది? ఈయన కొడతాకి వస్తాకి ఆయనకి ఏం హక్కు ఉంది?
సార్ ఇక్కడ చూడండి.
జాగ్రత్త చేసుకొని మాకేం ఇబ్బంది లేదు. మరి
ఆర్డర్ లేకపోతే మేము మాట్లాడడానికి కూడా లేదండి.
సార్ అన్యాయంగా ఆయన ఏం చెప్తున్నాడు అన్నారా? మాకు ఓరల్గా చెప్పాడు అన్నాడు. ఊరికే మిమ్మల్ని ఇక్కడ చూపించి సార్, నేను జేబు దొంగని, ఈయన జేబు కొట్టా, ఈయన జేబు కొట్టి నాకు ప్రొడక్షన్ ఇవ్వండి అంటే మీరు నా దగ్గర నుంచి ఎట్లా ఉంటుంది? అట్లా ఉంది ఇప్పుడు వ్యవహారం.
పోలీసులు కూడా అలాగే చేస్తున్నారు, పోలీసులు కూడా అలాగే చేస్తున్నారు.
వారు జేబు కొట్టినవాడికి ఏమో ప్రొటెక్షన్ ఇస్తున్నారు, జేబులో డబ్బులు పోయినాడు లేకపోతే పోమన్నాడు. అట్లా ఉంది వ్యవహారం. అసలు వాళ్ళకి మీరు ప్రొటెక్షన్ ఏంటి సార్? వాస్తవంగా చెప్పాలి కదా అతనికి. టీపీఓకి ఏమే మమ్మల్ని నుంచో పెడుతున్నాం ఆర్డర్ అయితే అని చెప్పాలి కదా సార్.
సార్ దయచేసి నాగరాజు గారు మీరు వెళ్ళిపోండి సార్, కమిషనర్తో మాట్లాడండి, మీరు వెళ్ళిపోండి.
ఊరు కామ్గా నుంచుంటాడు సార్. అదేంటో కామ్గా నుంచుంటాడు.
కోర్టు ఆర్డర్ ఉంది, అదే సార్ కమిషనర్తో మాట్లాడండి.
ఓకే సార్, ఆర్డర్ ఉంది, మనం ఎందుకు మొత్తం మీడియా ఉంది కదా సార్.
సార్ కన్నా కోర్టు సార్, ఈ మీడియా తీయాలి, ఈడే తీస్తేనే కనపడుద్ది.
మీరు సార్ ఇప్పుడు మీరు ఇక్కడ దాకా వచ్చి
ఆల్రెడీ కోర్టులో స్టే ఉంది, వాళ్ళు ఉంటా ఉన్నారు, మీకు ఆర్డరే ఉంది, ఆర్డరే ఉందో చూపించండి. రమ్మనండి, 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 రమ్మను.
వెళ్తే మేము వస్తాం. మీ కాదు మాకు వచ్చు మీకే మాకు వచ్చు, పబ్లిక్ లో ఉందన్నా.
ఆడితే చూద్దాం. రమ్మనండి.
మేము కూడా 10 మంది కమిషనర్ గారు
మాట్లాడే విధంగా మాట్లాడితే మాటలు ఉంటాయి సార్.
మీరు బందరు నియోజకవర్గంలో బట్టి కొట్టు కొట్టిస్తున్నారు,
చేతులు ఊపేస్తున్నారు, మాట్లాడకుండా
ఏ
బట్టి కొట్టు ధర్మమే,
చేతులు ఊపేస్తున్నారు.
కాదు సార్,
వెనకాల బడ్డీలు ఎట్టిస్తున్నారు డబ్బులు తీసుకుని.
మాకు వచ్చు చేతులు ఊపటాలు.
మీ tdp ఇన్ఛార్జ్లే బడ్డీ కొట్లు ఎట్టిస్తున్నారు.
అసలు
ఏంటి ధర్మం అది? నీ కోర్టు స్టే ఉంది, కోర్టు స్టే ఉంటే రమని
కోర్టు ఏముంది? రమ్మనండి రమ్మనండి.
కొడమనండి.
ఊరు వచ్చి ఏ ఊరు అలా చూపిస్తున్నావు? నీదే ఊరు మాదే ఊరు.
సినిమానా అంటే కూల్చేమని కృష్ణ డబ్బా తెచ్చుకో, మనం తెచ్చుకో, కృష్ణ డబ్బా తెచ్చుకో. కూర్చోండి, కూర్చో, కూర్చో. ఎక్కడికి వెళ్తాడు?
దా నువ్వు రా, కూర్చోండి, కొంచెం ఆగండి.
తెచ్చుకుంటారంటే తెచ్చుకో, కృష్ణ డబ్బా తెచ్చుకో, తెచ్చుకో రండి. ఇక పిల్లలు టాపర్స్, చదువుకున్న పిల్లలు 50 సంవత్సరాలు ఆ ఇంట్లోకి వెళ్ళి ఏంటి వాళ్ళ మామ దగ్గర మా అమ్మ వాళ్ళు వచ్చారు.
అసలు మా దాకా రావే, నువ్వు మెట్టలు కలిపి చెప్తా.
ఇవాళ కమిషనర్ గారికి తెలీదా? ఇదేమన్నా అడ్డం ఉందా? 2 బైపాస్లు పడినాయి, ఇదేమన్నా ట్రాఫిక్ ఆగిపోతున్నారు, రోడ్డు స్టే తెచ్చుకున్నారు. స్టే లేకపోతే కూల్చండి మీరు. కోర్టు స్టే ఉన్నప్పుడు ఈ పోలీసులు రావచ్చా?
అయ్యా నమస్కారం. మేము గత 3 తరాలు 1980 నుంచి ఇక్కడే నివసిస్తున్నాము. మా అమ్మ మా నాన్న వాళ్ళ చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నారు. మాకు వేరే ఆధారం లేదు. ఎలాంటి నోటీసు లేకుండా మా ఇల్లు తీసేయడానికి వచ్చారు. అండ్ జేసీబీ తీసుకొచ్చి భయపడుతున్నారు ఖాళీ చేయమని చెప్పి. ఎలాంటి ఆధారం చూపించట్లేదు. కమిషనర్ గారు కూడా వచ్చి ఎలాంటి పేదవాళ్ళకి ఎలాంటి సపోర్టు లేకుండా ఈ రోజు వచ్చి వాళ్ళని వాళ్ళు పని చేసుకోమని చెప్తున్నారు. న్యాయాలకి ఎలాంటి ఇది లేనట్టు పేదవాళ్ళు ఇంకా ఎలా జీవించాలి? మేము నమ్మి ఓటేసినందుకు మాకు ఎలాంటి న్యాయం జరగట్లేదు ఇక్కడ. దయచేసి న్యాయం చూపించండి. కోర్టు నుంచి కూడా మేము స్టే ఆర్డర్ తెచ్చుకున్నాము. దీనికి కూడా ఎలాంటి రెస్పాన్స్ లేకుండా వాళ్ళు కనీసం ఏ నోటీసు ఇవ్వకుండా వాళ్ళ దారిని వాళ్ళు వచ్చి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. దయచేసి మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాము.
ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి నలుగురికి మంచి చేద్దాం అనే తీరు కంటే ఎవడు బాగున్నాడు చూసి ఆయన కొడదాం అనే తీరు చూసుకుంటా వస్తున్నాం. టౌన్లో ఉన్నవన్నీ లేపుతున్నారు. అసలు శాంక్షన్ లేని డ్రైనేజ్ లేదో కట్టేస్తామని చెప్పి దానికి శాంక్షన్ లేదు, వీళ్ళు పెట్టిన గ్రాంట్ ఏం శాంక్షన్ లేదు. ముందేమో బతికే పేదలను కొడుతున్నారు. ఇప్పుడు ఇంకా ఘోరంగా అసలు సంబంధం లేని 3 కుటుంబాలు, ఒక 50 సంవత్సరాల నుంచి ఉంటున్న 3 కుటుంబాల దగ్గరికి వచ్చి ఒక ఆర్డర్ కాపీ లేదు. వాళ్ళు వీళ్ళు ఎక్కడ కొడతారన్న భయంతో కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకుని, ఇదిగోండి మీకు అందరికీ మీడియా వాళ్ళు జూమ్ చేసుకుంటే 10వ తారీఖు వరకు ఈ 3 కుటుంబాలని ఎట్టి పరిస్థితిలో డిస్టర్బ్ చేయొద్దు, నెక్స్ట్ కోర్టు ఆర్డర్ వరకు 10వ తారీఖు వరకు, ఏప్రిల్ 10వ తారీఖు వరకు డిస్టర్బ్ చేయొద్దు అని చెప్తే ఈరోజు కోర్టు ఆర్డర్ కూడా లెక్క చేయని పరిస్థితి. టీపీఓ గారు వచ్చి కొడతానికి మిషన్ తెచ్చే పరిస్థితి, 6 కాడి నుంచి వాళ్ళకి నిద్ర లేకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి. ఏంటి టీపీఓ గారు ఏ రూల్ ప్రకారం ఇక్కడ కోర్టులోనేమో నీకు 10వ తారీఖు దాకా వీళ్ళకి టైం ఇస్తే నువ్వు ఎందుకు కూలుస్తున్నావు అని అడిగితే, తెలియదండి నాకు ఓరల్గా కమిషనర్ గారు ఫోన్ చేసి చెప్పాడు అందుకే నేను వచ్చేసాను అంటాడు. సరే కమిషనర్ గారికి ఫోన్ చేస్తుంటే ఒక్కరికి రెస్పాండ్ అవ్వని పరిస్థితి. అక్కడేమో లోకేష్ గారు ప్రగల్భాలు పలుకుతాడు, మాది వాట్సాప్ గవర్నెన్స్, అసలు మీరు ఎక్కడికి రాకల వాట్సాప్ లో మెసేజ్ పెట్టండి మొత్తం గవర్నమెంటే మీ దగ్గరకు వస్తుంటాడు. కమిషనర్ గారు ఫోన్ ఎత్తని పరిస్థితి.
పోన్లే వీళ్ళు ఇట్టా చేస్తున్నారు, పోలీసులైనా న్యాయం చేస్తారని పోలీసులు ఇదిగోండి మాకు ఆర్డర్ వచ్చింది, ఇదిగో కంప్లైంట్ పెడతామని కంప్లైంట్ తీసుకెళ్తే ఆ కంప్లైంట్ తీసి నువ్వు ఏ పార్టీ అని అడిగి అతను మొహాన్ని కొట్టిన పరిస్థితి. అంటే పోలీసులు కూడా న్యాయం చేయలేకపోతే ఇంకా ప్రజలు ఎవరి దగ్గరికి వెళ్ళాలి? అంటే ఉదాహరణకి ఒక జేబు దొంగ ఒకళ్ళ జేబు కొట్టి, ఏమండి నేను జేబు కొట్టాను నాకు ప్రొటెక్షన్ ఇవ్వండి అంటే పోలీసులు వచ్చి జేబు దొంగకు ప్రొటెక్షన్ ఇచ్చి జేబులో డబ్బులు పోయినోడు వచ్చి లబోదిబో అన్న పెట్టుకోవడానికి లేని పరిస్థితి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో మనం చూసే పరిస్థితి. ఇట్లాగే చేసుకుంటా పోతే అధికారులు ఒక పార్టీ కండువా కప్పుకున్న వ్యక్తుల్లాగా ప్రవర్తిస్తే, కోర్టును కూడా లెక్క చేయని పరిస్థితికి వస్తే, జనంలో తిరుగుబాటు మొదలైతే ఇక లా అండ్ ఆర్డర్ ఎట్లా ఉంటది, దాన్ని కంట్రోల్ చేయగలరా తిరుగుబాటు మొదలైతే అనేది ప్రతి ఒక్కరిని మీడియా ద్వారా ప్రశ్నిస్తున్నాను.
Please subscribe dot news.